Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము కాంగ్రెస్ ప్రభుత్వం మనకు వచ్చినాక రైతు బంధు పేరును రైతు బీమాగా చేంజ్ చేసి ఎకరంకి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. రైతు భరోసా స్కీమ్ కింద రైతులకైతే ఒక సంవత్సరానికి ఒక ఎకరంకి అయితే పదిహేను వేలు ఇస్తామన్నారు కదా. మరి రైతు భరోసా పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారో మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే నిన్నటి వీడియోలో కొందరు అయితే మాకు రైతు బంధు నిధులు ఇంకా జమ కాలేదని అయితే కామెంట్ చేయడం జరిగింది. అయితే ఏ డిస్టిక్లో ఎక్కువగా వ్యవసాయ భూములు ఉన్నాయో అక్కడ ఎక్కువగా రైతు బంధు నిధులు అయితే జమ చేయడం జరుగుతుంది. అందరి ఖాతాల్లో కూడా రైతు బంధు నిధులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.
లేదు.
వస్తే తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎన్నో హామీలను అయితే ఇవ్వడం జరిగింది కదా. అందులోనూ ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఎంతో ఆకర్షించాయి. ఇలాంటి ప్రజా ఆకర్షణ పథకాల వల్లే కాంగ్రెస్ అయితే అధికారంలోకి వచ్చిందనే చెప్పుకోవచ్చు.
ఇప్పుడు
కాంగ్రెస్ సర్కార్ అయితే ఆ పథకాల అమలు పైన అయితే దృష్టి సాధించినట్లు తెలుస్తుంది.
ప్రభు
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారెంటీలో రెండు పథకాలను అయితే అమల్లోకి తెచ్చింది. మహిళలకు ఉచిత బస్సు, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా కూడా పథకాలను అమలు చేస్తుంది.
ప్రభు
ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలను కూడా అమలు చేస్తామన్న ప్రభుత్వం వాటిపై దృష్టి సాధించిందనే చెప్పవచ్చు.
తం
తాజాగా ఐదు వందల రూపాయల సిలిండర్, మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను అయితే అమలు చేయాలని భావిస్తుంది. అతి త్వరలోనే ఈ రెండు పథకాలను అయితే అమలు చేస్తామని ఇటీవల ఇంద్రవెల్లి కాంగ్రెస్ సభలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది.
వీటి
తర్వాత రైతు భరోసా పథకం అమలు చేయాలని అయితే యోచిస్తున్నట్లు తెలుస్తుంది. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి ప్రాధాన్యతనిస్తూ ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి కోట్లు అయితే కేటాయించినట్లు తెలుస్తుంది. రైతు భరోసా పెంపు, రుణమాఫీ వంటి పథకాల నేపథ్యంలో గతం కంటే బడ్జెట్ను అయితే పెంచుతున్నారు.
జెట్
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వ్యవసాయ రంగ బడ్జెట్ ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి కోట్లు ఉండగా ఈసారి అయితే మరో పదకొండు వేల కోట్లను అయితే పెంచాల్సి ఉంటుందని వ్యవసాయ శాఖ ఇప్పటికే తెలిపింది. బడ్జెట్లో రైతు భరోసా పథకంతో పాటు రెండు లక్షల రుణమాఫీకి అధిక నిధులు కేటాయిస్తారని సమాచారం అయితే తెలుస్తుంది. ప్రభుత్వం ప్రకటించిన రైతు భరోసా పథకం కింద ఏటా ఒక్కో రైతుకు పదిహేను వేల చొప్పున అందజేస్తారు. వానాకాలం, యాసంగి సీజన్లలో ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తారు. ఈ పథకాన్ని వచ్చే వానాకాలం సీజన్ నుంచే అమలు చేయాలని భావిస్తున్నట్లయితే తెలుస్తుంది. వేసవి కాలం ముగిసిన జూన్ నెల ప్రారంభంలోనే తెలంగాణకు నైరుతి ఋతుపవనాలు వస్తాయి. ఆ తర్వాత వానాకాలం వ్యవసాయ పనులు ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలోనే జూన్ ఒకటి నుంచి అయితే రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే భావిస్తుంది. ప్రస్తుతం యాసంగి పంటకు సంబంధించిన రైతు బంధును రైతు ఖాతాలో అయితే ప్రభుత్వం జమ చేస్తోంది.
డిసెంబరు రెండో వారం నుంచే ఇది మొదలైంది. ఇప్పటికీ చాలా మంది ఖాతాలో అయితే రైతు బంధు పడలేదన్న విమర్శలు అయితే వస్తున్నాయి. అయితే ఫిబ్రవరి నెలాఖరులోగా అందరికీ రైతు బంధు పడతాయని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇలా రైతు బంధు గురించి, గవర్నమెంట్ ప్రవేశపెట్టే ఎలాంటి స్కీమ్స్ గురించి అయినా మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి వీడియోని లైక్ చేయండి. ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది video. Thank you for watching.